SI అయితే మిథునకి ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. ఇక రెడ్ రోజ్ తీసుకుని మోకాళ్ళ మీద మిథున ఎదురుగా కూర్చొని, మిథున నా గుండెలో మీటిన వీణ, ఇంతకుముందు ఎందరో అమ్మాయిల్ని చూశాను, కేవలం నా కళ్ళ వరకే వాళ్ళని ఆనందిస్తూ వచ్చాను. కానీ నీ అందం మాత్రం నా మనసులో నాటుకుపోయింది. నువ్వు నా ఊపిరిగా మారిపోయావు. ఎక్కడ చూసినా నాకు నువ్వే కనిపిస్తూ ఉన్నావు అని ఎస్ఐ మిథునతో మాట్లాడుతూ ఉంటాడు. నాకు ఎటు చూసినా నువ్వే కనిపిస్తున్నావు, నా శ్వాసలో నువ్వే, నా ధ్యాసలో కూడా నువ్వే, నీ అందం నన్ను పిచ్చోని చేసి పడేసింది అని మిథునకు ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. మరొక పక్క దేవ అయితే ఎస్ఐని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. నీ అందం నాకు ఎంత కావాలనిపిస్తుందంటే నీ కోసం ఇక్కడి వరకు వచ్చేలా చేసింది. ఈ అందం నా సొంతం అయ్యే వరకు నాకు నీ ధ్యాస తగ్గేలా లేదు. నువ్వు నా సొంతం అయినప్పుడే నేను మామూలు మనిషిని అవుతాను, లేదంటే నీ పిచ్చిలో ఏమైపోతానో నాకే తెలియటం లేదు అని అంటూ I love you Mithuna, I love you so much, నువ్వు నా ప్రేమను నువ్వు అర్థం చేసుకోవాలి అని చెప్తూ ఉంటాడు. అలా మిథునతో మాట్లాడుతున్న ఎస్ఐ, నువ్వు నా ప్రేమను ఒప్పుకుంటే మరో చరిత్రలా నిలిచిపోతూ ఉంటుంది, లేదంటే రక్త చరిత్రలా మారుతుంది అనేసి తన వైపే చూస్తూ చాలా ప్రేమగా ప్రపోజ్ చేస్తూ ఉంటే అదే టైంలో అక్కడికి వచ్చిన ఈ దేవా అయితే ఇక మిథున ముందు అలా ప్రపోజ్ చేస్తూ ఉన్న ఎస్ఐని చూసి చాలా ఆవేశంగా తనను పట్టుకొచ్చి నాలుగు పీకుతూ ఉంటాడు. ఎంత ధైర్యం రా, 2 రోజులు నిన్నటి నుండి నేను పిచ్చోడ్లా మిథున కోసం ఎగుతుకుతూ ఉంటే దాన్ని మాకు తెలియకుండా తీసుకుని వస్తావా అనేసి నాలుగు పీకుతూ ఉంటాడు ఇక ఎస్ఐని అయితే. దాంతో ఎస్ఐ అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మిథునని నేను తీసుకురావడం ఏంటి అని అడుగుతూ ఉంటే, ఏంట్రా కొత్త నాటకాలు ఆడుతున్నావా, మిథునకి నువ్వు తీసుకొచ్చింది కాక నీకు ఇక్కడ ఏం పనిరా, నువ్వు ఎవరి కోసం ఇక్కడికి వచ్చావు చెప్పు అనేసి దేవ అయితే నిలదీస్తూ ఉంటాడు ఎస్ఐని. అవును నేను మిథున కోసమే వచ్చాను, కాదనటం లేదు, కానీ మిథునని నేను తీసుకుని వెళ్ళలేదు, నువ్వు చెప్పేంత వరకు మిథున కనిపించట్లేదనే విషయమే నాకు తెలియదు, ఇప్పుడు నన్ను అడుగుతావేంటి అనేసి ఎస్ఐ అన్నా కూడా దేవ అయితే మిగతా అసలు మాటలు వినకుండా ఎస్ఐని కొడుతూ ఉంటాడు. ఎహే నేను చెప్పేది విను అని అంటే, మరి వినకుండా ఎవరికి ప్రపోజ్ చేస్తున్నావు అంటే, మిథున ఉంటే మిథున ఎదురుగా ప్రపోజ్ చేస్తాను తప్ప ఈ గొట్టంగాడికి మిథున చీర కట్టి తనను ఊహించుకుంటూ ఎందుకు ప్రపోజ్ చేస్తాను, చూడు వీడేనా మిథున, చూడు అటు సైడ్ అనేసి అక్కడ ఉన్న రౌడీకి అయితే మిథున చీర కట్టించి ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి ఉంచుతాడు ఎస్ఐ అయితే. అదే విషయం దేవకి చూపిస్తూ ఉంటాడు. ఏంటి ఇది మిథున కాదా అనేసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు అక్కడున్న దేవా కూడా. అవును మిథున కాదు, తన మీదున్న ఫీలింగ్స్ ఎలా చెప్పాలో తెలియక ఇలాగో మిథునలా చీర కట్టించి వాడికి నేను చెప్తున్నాను అంతే తప్ప మిథున కనిపించట్లేదన్న విషయం నువ్వు చెప్పే వరకు నాకు తెలియదు అని చెప్పేసరికి, ఇక నువ్వు కాక ఎవరు తీసుకెళ్ళి ఉంటారా, నాటకాలు ఆడుతున్నావా, నువ్వే దాచిపెట్టావు, చెప్పరా చెప్పు అనేసి నాలుగు పీకుతూ ఉంటాడు. బాబోయ్ నేను తీసుకుని వెళ్ళలేదు, నాకు కంగారుగా ఉంది, మిథున బంగారం కనిపించట్లేదా అనేసి ఇక ఎస్ఐ అనేసరికి ఇక ఒక్కసారిగా దేవ కూడా షాక్ అవుతూ ఉంటాడు. చా ఎంతో నమ్మకంగా వీడి దగ్గరికి వచ్చానే, మిథున వీడి దగ్గరే ఉంటుందని ఇలా అయ్యిందేంటి, ఎవరు తీసుకుని వెళ్ళారు, ఎవరికి అసలు అవసరం మిథునతో అనేసి ఆలోచిస్తూ అక్కడ నుండి దేవ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోపక్క సూర్యకాంతం అయితే దేవా మిథున గురించి టెన్షన్ పడుతూ ఇక కనిపించిన వాళ్ళందరికీ తన ఫోటో చూపించి కనిపిస్తుందేమో అనేసి అందరినీ అడుగుతూ ఉంటాడు. మరొక పక్క మిథున అయితే ఒక పెద్ద ఇంట్లో తన పాయిట్రీ అయితే ముందు ఉంటుంది. ఇక అక్కడైతే తను పడుకొని చుట్టూ క్యాండిల్స్ మధ్యలో పడుకొని ఉంటుంది. ఒక ఇతను అయితే మెట్లు దిగుతూ ఉంటారు. తన ఫేస్ అయితే మనకి రివీల్ చేయరు. అలా అక్కడికైతే సీన్ కట్ చేస్తూ ఉంటారు. మరొక పక్క మిథున వాళ్ళ వదినైతే దోమలకి నిద్ర పట్టక ఇక బయటకు వస్తూ ఉంటుంది. తన ఎదురుగా సూర్యకాంతం వచ్చేసరికి ఏంటో మహానుభావులు ఊరికినే రారు అనేసి అంటూ ఉంటే నాకు దోమలు కుడుతున్నాయి అనేసరికి మస్కిటో కాయిల్ కావాలా అనేసి ఇంత డబ్బులు చెప్తూ ఉంటుంది. ఏంటి ఆటలాడుతున్నావా, వాటికి డబ్బులు ఏంటి అంటే మీ డబ్బున్నోళ్ళు ఏది కూడా ఊరికనే తీసుకోరు కదా, ఊరికనే డబ్బులు పడేస్తూ ఉంటారు కదా, అందుకే ఇది వ్యాపారం వ్యాపారం కాబట్టి అంటే ఏంటి ఎక్కువ చేస్తున్నావంటే నువ్వు నోరు లేచిందనుకో 10,000 కాస్త 20,000 అవుతుంది, తర్వాత పెరుగుతాయి. ఏముందిలే ఏసీ హోటల్కి వెళ్ళి హాయిగా పడుకుందామని చూస్తున్నావేమో, ఇక్కడ ఈ ఊర్లో అలాంటి హోటళ్ళు ఏమీ ఉండవు, లేదా బయటికి వెళ్ళి కాయిన్ దుప్పటి తెచ్చుకుందామని చూస్తున్నావేమో, అలాంటివి కూడా ఇప్పుడు షాపులు ఉండవు అనేసి సూర్యకాంతం అనేసరికి నువ్వు బాగా ఓవర్ చేస్తున్నావు తప్పదుందా అనేసి ఇక తప్పక సూర్యకాంతం అడిగిన డబ్బులు అయితే మిథున వాళ్ళ వదిన ఇస్తుంది. దాంతో సూర్యకాంతం అయితే డబ్బులు తీసుకుని చక్కగా కాయిల్స్ అవి అయితే మిథున వాళ్ళ వదినకి ఇస్తుంది. చా అనుకుని మిథున వాళ్ళ వదిన అయితే అవి వెలిగించుని ఇక చక్కగా పడుకుంటుంది. అదే ఆ టైంలో అక్కడికి వస్తే ఏంటమ్మగారు ఏం చేస్తున్నారు మీరు అనేసి ఇక అనసూయని అడిగేసరికి ఇది వ్యాపారమే, డబ్బున్న వాళ్ళ దగ్గర ఎలాంటి డబ్బులు లొక్కేస్తే మనకి లాభం వస్తుందంటే తనని విసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి దీనికి కూడా ఎటకారం ఎక్కువైపోయిందని వచ్చిన డబ్బుల్ని చూసుకుని హ్యాపీగా వెళ్ళిపోతుంది. మరొక పక్క మిథున అయితే అలాగే పడుకుని ఉంటుంది. తనని చూపిస్తూ ఉంటారు. మరొక పక్క ఒక అతనైతే మెట్లు దిగుతూ కనిపిస్తూ ఉంటాడు. కానీ అతని ఫేస్ అయితే రివీల్ చేయరు. ఇది రోజు ఈ video like the video. Thanks for listening.